ఆంధ్ర విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య ప్రసాదరెడ్డి రాజీనామాతో వర్సిటీలో ఆనందం వెల్లివిరిసింది. దీపావళిని తలపించేలా బాణసంచా కాల్చారు. ఏయూలో నియంత పోకడలు పోయి ప్రజాస్వామ్యం వచ్చిందంటూ హర్షాతిరేకాలు వ్యక్తమయ్యాయి.
ఆంధ్ర విశ్వవిద్యాలయం ఉపకులపతి ప్రసాద్ రెడ్డి రాజీనామాతో వర్సిటీలో పండగ వాతావరణం నెలకొంది. ఏయూ పూర్వ విద్యార్థులు, పరిశోధకులు, విశ్రాంత ఆచార్యులు పెద్ద సంఖ్యలో వర్సిటీ రిజిస్ట్రార్ కార్యాలయం వద్దకు చేరుకుని ప్రసాద్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వీసీ రాజీనామాతో వర్సిటీకి స్వాతంత్ర్యం వచ్చిందన్నారు. V C Prasad Reddy, registrar James Stephenson ఇద్దరూ కలిసి సుమారు నాలుగు వందల కోట్లు అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. తమకు పెన్షన్ తీసేసి వీసీ ఇబ్బంది పెట్టారని బోధనేతర సిబ్బంది ఆవేదన వ్యక్తం చేశారు. వారి అక్రమాలపై జ్యుడిషియల్ విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని వీసీ బాధితులు కూటమి ప్రభుత్వాన్ని కోరారు.
ఉపకులపతిగా ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ రీసెర్చ్ అకాడమీని డెవలప్ చేయడానికి కానీ, విద్యా వ్యాప్తికి కృషి చేయడానికి కానీ, దేశానికి అవసరమైనటువంటి ఇన్నోవేటివ్ యాక్టివిటీస్ చేయడానికి కానీ ప్రోత్సహించాల్సింది పోయి ఇక్కడ ఎవరికి ఎంపీ టికెట్లు ఇద్దాం, ఎవరికి ఎమ్మెల్యే టికెట్లు ఇద్దాం, ఎవరికి నామినేటెడ్ పోస్టులు ఇద్దాం, ఎవరికి జీవీఎంసీ ఎన్నికల్లో సీట్లు ఇద్దాం, ఎవరిని ఏ రకంగా తొక్కేద్దాం, ఎవరి ఆర్థిక మూలాల మీద ఏ రకంగా దెబ్బతీద్దాం అని ఒక రీసెర్చ్ సెంటర్ అయిపోయింది ఇది పొలిటికల్ పార్టీ. భారత రాష్ట్రపతిని చేసినటువంటి వ్యక్తులు దీనికి వైస్ ఛాన్సలర్లు చేశారు. అలాంటి యూనివర్సిటీ యొక్క చరిత్రని పూర్తిగా మసకబారిపోయినటువంటి నేపథ్యంలో వందేళ్ల ఆంధ్ర యూనివర్సిటీ వేడుకలను ఈ యొక్క టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. మరలా యూనివర్సిటీ పునర్వైభవం తీసుకొచ్చే విధంగా పరిపాలన కొనసాగుతుంది ఖచ్చితంగా అని చెప్పేసి అని ఖచ్చితమైన హామీ ఇస్తూ వీళ్ళ మాత్రం శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించడం ఖాయం ఖాయం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వాక్ స్వతంత్రం కూడా లేని యూనివర్సిటీగా తయారు చేసిన వీసీ గారి మీద తక్షణం యాక్షన్ తీసుకోవాలి సార్. కాకుండా మా నాన్ టీచింగ్కి ఎంత అన్యాయం అంటే పర్మనెంట్ ఎంప్లాయీస్కి ప్రమోషన్లోని ఒక సిస్టమ్ అంటూ ఉండేది. ఆ సిస్టమ్ తీసి వీళ్ళకి అనుకూలంగా సిస్టమ్. ముప్పై తారీఖు పాపం ఒక పది మంది రిటైర్ అయిపోతున్నారు, వాళ్ళకి పెన్షన్స్ రాదు. ఇలాంటివన్నిటి కూడా మన గవర్నమెంట్ దృష్టి తీసుకొచ్చి వాళ్ళందరూ న్యాయం చేయాల్సిన అవసరం ఉంది.
ఈ ఐదు సంవత్సరాలు కూడా అప్రజాస్వామికమైన పరిపాలనతో నాన్ టీచింగ్ స్టాఫ్ చాలా ఇబ్బందులు పడ్డాయి. ముఖ్యంగా నాన్ టీచింగ్ స్టాఫ్ మరి ఐదు సంవత్సరాలు కూడా ఏ రోజు కూడా ఒకటో తేదీన జీతం అనేది ఇవ్వడం లేదు. అలాగే పెన్షన్ రిటైర్ రిటైర్ అయిన వారికి పెన్షన్ బెనిఫిట్స్ కూడా ఇంతవరకు అందడం లేదు. ఉద్యోగస్తులందరూ కూడా ఈరోజు ఒక భద్రతా భావంతో ఒక మంచి వాతావరణంతో ఈ రోజు నుండి మరి ఉంటారని దీనికి ఆశలు పెట్టుకున్నారు.
ఆంధ్ర విశ్వవిద్యాలయం వీసీ ప్రసాద్ రెడ్డి రాజీనామా చేయడంతో వర్సిటీలోని అంబేద్కర్, సిఆర్ రెడ్డి విగ్రహాలకు అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్, శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు, వంశీకృష్ణ యాదవ్, వెలగపూడి రామకృష్ణబాబు పూలమాలలు వేసి సంబరాలు చేశారు. ఏయూలో మళ్లీ పూర్వ పరిస్థితులు రప్పిస్తామన్నారు. ఉపకులపతి ప్రసాద్ రెడ్డి అవినీతిని బయటపెడతామని, చట్టప్రకారం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
చాలా అవినీతి జరిగింది, చాలా రాజకీయ కార్యకలాపాలు జరిగాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ చేశాడు. ఇతను చేసినటువంటివన్నీ కూడా లెక్క ఉంది. ఆ లెక్క తప్పకుండా తీరుస్తాం. అతను రాజీనామా చేసి పోయినంత మాత్రాన అతన్ని వదిలే సమస్య లేదు. అతని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ ఏమేమి చేశాడో అవన్నీ కూడా అతను ఆ పాపం ఇక్కడ కడగాల్సిందే. ప్రసాద్ రెడ్డి మాదిరి ఇంకా ఎవరు కూడా చేసేదానికి ఫ్యూచర్ లో కూడా ఆలోచన చేసే విధంగా ప్రసాద్ రెడ్డికి శిక్ష వేయాలి, అతని మీద ఎంక్వైరీ చేయాలని గవర్నర్ని, ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఇండియాలో ఒక గ్లోరీ ఉన్న యూనివర్సిటీ. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి దగ్గర నుంచి ఎంతో మంది మహానుభావులు ఇక్కడ వైస్ ఛాన్సలర్గా చేసుకున్న యూనివర్సిటీ చివరికి ఇటువంటి వ్యక్తుల చేతిలో పడి యూనివర్సిటీ ప్రతిష్ట పూర్తిగా మసకబారింది. ఈ ఐదేళ్లు కూడా ఎవరైతే ప్రమోషన్స్ విషయంలో కానీ మిగతా ఇతర విషయాల్లో ఇబ్బందులు పడ్డారో వాళ్ళందరికీ కూడా తగిన న్యాయం జరుగుతుంది. ప్రజాభిప్రాయానికి, యూనివర్సిటీ పాలక వర్గానికి వ్యతిరేకంగా ఇటువంటి చేశారో అవన్నీ కూడా తీసేసి మళ్ళీ సాధారణ స్థితి వచ్చే విధంగా అన్ని చేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాం.